సాయిరామ్ రాజు పోయి పోయి
అమ్మ ఉప్పు వేసుకో.
మెల్లగా మెల్లగా
సెకండ్ సారి
5 months 5 months August 28th correct.
sambar అవుతుంది.
రేపటికి ఆ రోజు ఇక్కడ సూపర్ మార్కెట్లో కలిసినప్పుడు ఏదైనా డొనేషన్ చేయడానికి వస్తారన్నారు.
ప్లేట్ మీద ప్లేట్ పెడతావా? ఏం చెప్పుడమ్మా, అలాగే పెట్టినాక పెడతాం కదా
మీరు బాగా బిజీ ఉన్నారు.
అమ్మ. ఆడికల్ రా
లాస్ట్ కాడికి
సాయిరామ్ దండం పెట్టవు. నడాయి.
అది ఆపేసి
jagtial గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ సత్యసాయి ట్రస్ట్ వాళ్ళు పెట్టినటువంటి ఈ అన్నదాన కార్యక్రమం ఈ స్టార్ట్ అయ్యి 5 సంవత్సరాలు అవుతుంది, 5 నెలలు అవుతుంది. ఈ 5 నెలల నుంచి కూడా ఇక్కడ హాస్పిటల్కి రకరకాల చికిత్సల నిమిత్తం వచ్చే పేషెంట్లకు కానీ వాళ్ళ సంబంధించిన బంధువులందరికీ కూడా వీళ్ళు ప్రతిరోజు మధ్యాహ్నం ఒక పూట వరకు వాళ్ళందరికీ కూడా భోజనం వచ్చే ఏర్పాట్లు ఇక్కడ చేస్తున్నారు. దీని గురించే వీళ్ళని నేను అభినందిస్తున్నా. ఇంకా ఎవరైనా కూడా ఈ ఎవరైనా బర్త్డేలు కావచ్చు, పిల్లల యొక్క పుట్టినరోజులు కావచ్చు, దానికి సంబంధించి మ్యారేజెస్ కావచ్చు, ఎవరైనా వాళ్ళ బంధువులతో జరుపుకునే కంటే ఇట్లా ఈ హాస్పిటల్కి చికిత్స నిమిత్తం వచ్చే వాళ్ళ గురించి మధ్యాహ్నం ఒక పూట భోజనం పెట్టే దాని గురించి ఇక్కడ ఏర్పాటు చేసిన దాని గురించి ఎవరైనా ముందుకు వచ్చి విరాళాలు ఇస్తే సంతోషపడతాం. నేను కూడా నా తరపున నేను కూడా రాబోయే రోజులలో ఇక్కడ అన్నదానానికి సంబంధించి నాకు తోచిన సాయాన్ని నేను కూడా చేస్తానని తెలియజేస్తున్నా. వీళ్ళందరినీ కూడా నేను ఈ సత్యసాయి ట్రస్ట్ వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను.
ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు
భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి jagtial వారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ హాస్పిటల్ నిర్వహించబడుతున్న నిత్యాన్నదాన సత్రం కార్యక్రమానికి మరి ప్రతిరోజు ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడికి మేము ఈరోజు మరి కుటుంబ సమేతంగా ఈరోజు నా మ్యారేజ్ డే సందర్భంగా మేము బొప్పాపు గొల్లపల్లి నుండి ఇక్కడికి రావడం జరిగింది. మరి చాలా మంచి కార్యక్రమం. మరి ఇక్కడ ఎంతోమంది నిరుపేదలకు ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం చేస్తున్న వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తూ, మరి ఈ కార్యక్రమంలో ఇంకా ఇక్కడ చుట్టుపక్కల వారు కూడా ప్రతిరోజు మరి మన బర్త్డేలకు కానీ మ్యారేజ్ డేలకు కానీ మనం ఎక్కడికో వెళ్ళి విలాసవంతమైన జీవితాలు గడపకుండా మనం ఒక్కరోజైనా మరి ఇలాంటి సేవా కార్యక్రమాల్లో టైం కేటాయించుకొని అందరూ కూడా పునీతులు కావాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో మాతో పాటు మేము పిలవగానే విచ్చేసినట్టు మా గౌరవనీయులు సిఐ సిరిసిల్ల రూరల్ శ్రీనివాస్ సార్ గారికి మరి ఇక్కడ ఉన్న వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుస్తూ ముగిస్తాం.
మొట్టమొదటిగా ఇక్కడికి ఈరోజు నేటి దాతలుగా వచ్చినటువంటి శ్రీ కొండ రమేష్ గారు, రేణుక గారికి మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే jagtial చేస్తున్నటువంటి అన్నదాన కార్యక్రమం గురించి వారికి తెలుసు, ఎప్పుడో స్టార్ట్ అయిందని చెప్పేసి. అది తెలుసుకొని బొప్పాపూర్ నుంచి వారు ఇక్కడికి వచ్చి వాళ్ళ మ్యారేజ్ని ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చినందుకు మేము వాళ్ళకి నిజంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే మా ఆహ్వానాన్ని మన్నించి సిఐ శ్రీనివాస్ గారు కూడా ఈరోజు వచ్చి ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం మనందరూ కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం స్టార్ట్ చేసి 5 నెలలు కావస్తుంది. 5 నెలల నుంచి ఎంతోమంది దాతల సహకారంతో ఈ కార్యక్రమం మన పేషెంట్స్ యొక్క అటెండెన్స్కి ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దాదాపు 120-130 మందితో స్టార్ట్ అయినటువంటి ఈ కార్యక్రమం దాదాపు ఇప్పుడు 170 వరకు కూడా పేషెంట్స్ అటెండెన్స్కి మేము ఈ భోజన సౌకర్యాన్ని కల్పిస్తున్నాము. ఇలాగే మున్ముందు కూడా స్వామి ఆశీస్సులతోటి ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సాయిరామ్.
సాయిరామ్ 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 సాయిరామ్.